ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే 19వ తేదీ నుంచి శుక్రుడు గురువుతో కలుస్తున్నాడు, వృషభ రాశిలో ఉన్న గురువుతో. కాకపోతే ఈ రెండు గ్రహాలు కూడా అస్తంగత్వ దోషంలో ఉంటున్నాయి. అయితే ఎప్పుడైతే ఈ అస్తంగత్వ దోషంలో ఈ యొక్క రెండు గ్రహాలు ఉంటూ మరలా ఈ కుజరాహువులు కలయిక ఉన్నప్పుడు ద్వాదశ లగ్నాల వారికి, ద్వాదశ రాసుల వారికి, లగ్నం తెలిస్తే లగ్నం నుంచి చూసుకోండి, లేదా రాశి కనుక తెలిస్తే రాశి నుంచి వీరికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఏ పర్టికులర్ అంశం మీద కాస్త జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాలు తెలుసుకుంటూ, అదేవిధంగా అసలు జాతక చక్రం లేదు, లేదా నా దగ్గర ఎటువంటి నక్షత్రం తెలియదు, కానీ పరిస్థితి ఇలా ఉంది అని అనుకునేటప్పుడు అమ్మవారి యొక్క నామాలలో ఏ నామాన్ని మీరు స్మరించినట్లయితే అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీన లగ్నము, మీన రాశి. మీకు ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితుల్లో రాశిలో కుజరాహువుల యొక్క సంబంధం ఏర్పడింది. మూడో స్థానంలో గురువు శుక్రుడు అస్తంగత్వంలో ఉన్నారు. ఈ గురు శుక్రుల అస్తంగత్వంలో ఉండడము, ఈ రాశిలో కుజరాహులు కలిసి ఉండడము, ఇది ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఇది ప్రత్యేకంగా మీకు ఇచ్చేటువంటి ఫలితాల్లో అగ్రెసివ్ నేచర్ కావచ్చు, లేకపోతే ఒక్కోసారి ఏదో జరిగిపోతుందనే ఒక ఊహని కావచ్చు పెంచుతూ ఉంటుంది. కాబట్టి అనవసరమైనటువంటి ఊహల్లోకి వెళ్లకుండా, సరే ఇప్పుడు ఏమవుతుంది అంటే ఎప్పుడైనా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకి ఎటువంటి సిచ్యువేషన్స్ వచ్చినా సరే ఆ సిచ్యువేషన్స్ని గతంలో అటువంటి సిచ్యువేషన్ చాలామంది ఎదుర్కొన్న వాళ్ళు ఉండుంటారు, అటువంటి సిచ్యువేషన్ దాటిన వాళ్ళు ఉండుంటారు. అంటే ఎటువంటి సిచ్యువేషన్ అయినా మనిషి దాటగలడు. మహా అంటే ఏమవుతుంది, పీక్ లెవెల్లో ఏమవుతుంది అనేటువంటిది ఒక ఆలోచన మీరు కనుక మైండ్లో పెట్టుకున్నారంటే భయం అనేటువంటిది ఏర్పడుతుంది. Because of ఇప్పుడు ఉండేటువంటి గ్రహస్థితి కుజరాహుల్ రాశిలో ఉన్నందుకు తెలియని ఒక ఘర్షణ వాతావరణము, కొంచెం మానసికంగా స్ట్రెస్ అనేది ఎక్కువ ఇస్తూ ఉంటుంది. దీంతోపాటు మూడో స్థానంలో ఉండే గ్రహాలు అస్తంగత్వ దోషంలోకి వెళ్ళాయి. అంటే పరాక్రమ స్థానాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు అస్తంగత్వ దోషంలో ఉన్నప్పుడు మూడులో ఉండే గ్రహాలు ఒక స్టెప్ తీసుకుందామంటే ఆలోచిస్తూ ఉంటారు. మరి ఇలాంటప్పుడు ఎటువంటి మంత్రం చేసుకుంటే మీకు ధైర్యంగా ఒక నిర్ణయం తీసుకోగలుగుతారు అంటే ఓం కనకాంగదకేయూర కమనీయ భుజాన్వితాయై నమః అని చేస్తూ ఉండండి. Because of ఈ నామము ఎంత గొప్ప ఫలితం ఇస్తుందంటే, మీరు స్ట్రక్ అయిపోయి ఉన్నారు ఒక సమస్యలో, లేదా తెలియని ఒక ఊహ ఏదో జరుగుతుందమ్మో, ఈ స్టెప్ తీసుకుంటే ఇంత పెద్ద పరిణామం జరుగుతుందేమో, దాన్ని మనం ఎదుర్కోలేము అనుకునేటువంటి సిచ్యువేషన్ నుంచి 100కి 100% మీరు బయటపడగలుగుతారు. కాకపోతే అగ్రెసివ్ నేచరు, ఇల్యూజన్, ఈ ఇమాజినేషన్స్ నుంచి బయటకు రాండి ముందుగా. అదేవిధంగా ఈ శుక్రగురువులు అస్తంగత్వ దోషంలో ఉన్నప్పుడు ఈ 2 నెలలు కూడా మీరు ఏదైనా అగ్రిమెంట్స్ చేసేటప్పుడు, లేదా అన్నదమ్ముల వరుస వాళ్ళతో ఏదైనా కొన్ని ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు, లేదా స్త్రీలతో ఏదైనా మాట్లాడేటప్పుడు, వాట్సాప్ చేసేటప్పుడు, లేదా మెయిల్ పంపించేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. అందులో ముఖ్యంగా షార్ట్ జర్నీస్, లాంగ్ జర్నీస్ కాకుండా దగ్గర దగ్గర ప్రదేశాలు తిరిగేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ పర్టికులర్గా లగ్నంలో ఎప్పుడైతే రాహు ఉండి సప్తమ స్థానంలో కేతు ఉంటాడో, వివాహ నిర్ణయాలు అంటే ఇక్కడైతే నిశ్చయితాంబూలాలు వివాహం అయిపోవడం కాదు, వీళ్ళతో సంబంధం కుదుర్చుకుందామా అని అనుకునేటువంటి నిర్ణయాల విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. Because of ఇది ఎలా ఉంటుందంటే, మీరు అవతల వాళ్ళకి ఈ కమ్యూనికేషన్ హౌస్లో ఎప్పుడైతే శుక్ర గురువులు ఉన్నారో క్లియర్ కమ్యూనికేషన్ చేయకపోవడం వల్ల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. Because of ఎటువంటిది నిర్ణయం తీసుకుంటే ఎటువంటి పరిణామాలు వస్తాయి అనేటువంటి ఇల్యూజన్ దాంట్లో మీకు కుజుడు రాహు రాశిలో ఉన్నందుకు క్లియర్ కమ్యూనికేట్ చేయరు, ఎవరికి క్లియర్గా చెప్పరు. అవతల వాళ్ళు ఏంటంటే మీరు ఏదో దాచిపెడుతున్నారు, మీరు క్లియర్ కమ్యూనికేట్ చేయట్లేదు, మనం వీళ్ళకి సహాయం ఎందుకు చేయాలి, వీళ్ళు ఇబ్బందులు ఉంటే మనం ఎందుకు వీళ్ళకి సపోర్ట్ చేయాలనేటువంటి దాంట్లో వెళ్ళిపోతుంది. కాబట్టి క్లియర్గా ఉండండి, క్లిస్టర్ క్లియర్గా భయాన్ని వదిలి మీరు కమ్యూనికేట్ చేయండి, అప్పుడు బాగుంటుంది. ప్లస్ దీంతోపాటు ఇందాక నేను చెప్పిన మంత్రం చేసుకోండి. వీలైతే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం కానీ, లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి కానీ, లేదా దుర్గా లేదా ఆంజనేయ స్వామి ఆలయానికి కానీ రెగ్యులర్గా వెళ్తూ ఉండండి, అన్ని విధాలా బాగుంటుంది. మరి నక్షత్రము తెలీదు, రాశి తెలియదు, లగ్నం తెలియదు అనుకునేటువంటి వారు ఏం చేయాలి? ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో ఇది పర్టికులర్గా యూనివర్సల్గాను ఒక రకమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది, అండ్ మనుషుల యొక్క జీవితాల్లోనూ ప్రభావం చూపిస్తుంది. ఏమిటది అంటే, మనకి ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం అవడం వల్ల కుజుడు ప్రభావం అని చెప్పుకున్నాం. అయితే ఈ కుజుడు జలరాశుల్లో రాహుతో కలిసి ఉన్నందుకు, అది కాకుండా మనకి రవి యొక్క ప్రభావం అంటే ఎండలు విపరీతంగా వస్తూ సడన్గా వర్షాలు పడడం అనేటువంటిది మనం ప్రకృతిలో ఏదైతే చూస్తున్నామో అదే ఎనర్జీ మనకు చూడండి అంటూ ఉంటారు, బ్రహ్మాండము పిండాండము అంటూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క బ్రహ్మాండంలో జరిగేటువంటిది ఎలాగుందో మనిషి యొక్క జీవితంలో కూడా దాని ప్రభావం పడుతూ ఉంటుంది. అంటే ఏమిటి, ఒక్కొక్కసారి ఎమోషన్ అయిపోతూ ఉంటాడు మనిషి, అగ్రెసివ్ అయిపోతూ ఉంటాడు, ఎమోషన్ అయిపోతూ ఉంటాడు, కన్ఫ్యూజన్ అవుతూ ఉంటాడు. Because of dual సైన్లో ఉన్నాడు కుజుడు. ఎప్పుడైతే డియోల్ సైన్లో ఉన్నాడో మనకి రాహుతో కనెక్టివిటీ వల్ల ఏంటంటే కన్ఫ్యూజన్స్, మనకి యూట్యూబ్లో వచ్చేటువంటి కొన్ని కొన్ని విషయాలు కావచ్చు, కన్ఫ్యూజ్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఎప్పుడైతే ఈ కుజుడు అగ్రెసివ్ ప్లానెట్ ఎవరైతే ఉన్నారో ఈ రాహుతో కలిసి ఉన్నందుకు అందరూ కూడా వారికి ఉదాహరణకి ఫైనాన్షియల్ ఇబ్బంది ఉందనుకోండి ఎవరికైనా, ఈ సమయంలో చందన వాటర్లో కలిపి నరసింహస్వామికి అభిషేకం చేయడం ద్వారా మీకు ఫైనాన్షియల్గా ఏదైతే అధిక ఖర్చులు అవుతున్నాయో ఆ యొక్క అధిక ఖర్చుల నుంచి బయటపడడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి పర్టికులర్గా. అలాగే ఇక్కడ ఎవరికైనా అది అధిక ఖర్చులకి ఒకవేళ ఫైనాన్షియల్ రిలేటెడ్గా ధనం రావాలి, కొంతమంది చూడండి ఎక్కడో మనీ ఇరుక్కుపోయి ఉంటాయి because of ఈ శుక్రుడు గురువు స్ట్రక్కింగ్ ప్లానెట్స్ అని చెప్పుకున్నాం. అంటే శుక్రుడు గురువు మనీనిచ్చే ప్లానెట్స్ స్ట్రక్ అయ్యాయి, అంటే మౌఢ్యంలో ఉండిపోయాయి. కాబట్టి ఈ పర్టికులర్ దాంట్లో మీకు మనీ ఇరుక్కుపోయిన డబ్బులు వెనక్కి రావాలి ఇప్పుడున్న సిచ్యువేషన్లో అని అనుకున్నట్లయితే మీరు చేయవలసింది ఏమిటంటే, సూర్య భగవానుడి ద్వారా ఇది జరిగింది కాబట్టి, అంటే సూర్యుడి యొక్క అస్తంగత్వంలోకి రెండు గ్రహాలు వెళ్ళాయి కాబట్టి మీరు సూర్యుడిని చూస్తూ ఓం భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని అయి నమః లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని అయి నమః అని నామస్మరణ చేస్తూ, ముఖ్యంగా శుక్రవారం పూట చపాతీలు ఒక 3 చపాతీలు కానీ 6 కానీ గుర్తుపెట్టుకోండి. వాటిని ప్రత్యేకంగా నూనె మీద కాల్చకుండా, నూనె వేయకుండా కాల్చినటువంటి చపాతీలకి గోధుమలతో చేసిన చపాతీ అంటే మైదా కాదు, మీరు బాగా అర్థం చేసుకోండి. ఆ గోధుమలతో చేసిన చపాతీకి ఒక 3 కానీ 6 కానీ చపాతీలకి తేనె నీట్గా అప్లై చేసి వాటి మీద చిన్న చిన్న ముక్కలుగా చేసి గోవులకు తినిపించండి. ఈ ఏదైతే ఈ ప్రక్రియ ఉందో ఇది ఏ రోజు చేయాలి అంటే ఆదివారము లేదా శుక్రవారం రోజు చేయండి. ఇలా కనుక చేసేటప్పుడు ఈ ప్రక్రియలో ఆదివారం నాడు పాయసం, సగ్గుజావతో చేసిన పాయసాన్ని మీరు సూర్యభగవానుడికి గనక నివేదించినట్లయితే ఈ న్యాచురల్గా అంటే యూనివర్సల్గా ఉండేటువంటి ఈ యొక్క గ్రహస్థితిలో ఈ రవి శుక్ర గురువులతో అస్తంగత్వం చేయబడిన రవి ఈ ఏదైతే మీరు చేస్తారో మనీ రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ కొంతమందికి వాళ్ళ జన్మజాతకాల్లో సెకండ్ హౌస్ పాడైంది, అందుకని వాళ్ళకి లైఫ్ లాంగ్ ఎప్పుడూ ఏదో ఒక ఇబ్బంది వస్తూ ఉంటుంది, లేదా ఆ పర్టికులర్ దశ వచ్చినప్పుడు అది. ఇప్పుడు పర్టికులర్గా గోచారంలో ఈ శుక్ర గురువులు కనుక రవి ద్వారా అస్తంగత్వం చెందినప్పుడు ఇంకా ప్రభావం పెరుగుతూ ఉంటుంది. అలాంటి సమయంలో మీరు మరింత ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ యొక్క ప్రక్రియ చేయండి. అలాగే సహజంగానే మనం ఈ మౌఢ్యమి సమయంలో కూడా ఎటువంటి శుభకార్యాలు చేయం. అయితే ఇందులో కొంతమంది కొంత కన్ఫ్యూజన్ ఉంది. ఎలా అంటే రెగ్యులర్గా చేసేటువంటి బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయకూడదా అని అడుగుతున్నారు. అటువంటి వాటికి ఎటువంటి ఇబ్బంది లేదు. రెగ్యులర్గా మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్, షాప్ పెట్టుకున్నాము, డబ్బులు పంపిస్తుంటాం, వాడు సరుకు పంపిస్తుంటాడు, అటువంటి వాటికి ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే నన్ను చాలామంది ఈ యొక్క ప్రశ్న అడగడం జరిగింది కాబట్టి ఇటువంటి వాటికి ఇబ్బంది ఏం లేదు. కేవలం పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, ఉపనయనాలు ఇటువంటి వాటికి మాత్రమే కానీ రెంట్ హౌజులకనో లేకపోతే ఇట్లాంటి వాటికి సంబంధం లేదు. ఇంకోటి, ఇప్పుడు కర్తెర అంటారు. ఈ కర్తెర సమయంలో కృత్తికా నక్షత్రంలోకి రవి ఎంట్రీ అవుతున్నటువంటి సమయం అంటారు మనకి ఈ మే 11వ తేదీ నుంచి. ఈ ఎప్పుడైతే కృత్తికా నక్షత్రంలోకి ఎంటర్ అవుతున్నటువంటి సమయం ఏదైతే ఉందో ఇది రవి అగ్నితత్వ నక్షత్రంలోకి ఎంటర్ అవుతున్నాడు. కాబట్టి ఏమిటంటే ఇది ఫైరీ ప్లానెట్, ఫైరీ రాశిలోకి వెళ్తుంది. అందుకని ఈ 24వ తేదీ వరకు ఉన్నటువంటి కర్తెర సమయంలో మాత్రం రెంట్ హౌసెస్ కూడా మారకపోవడమే మంచిది అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ planetary aspect and planetary positions ఏవైతే ఉన్నాయో పర్టికులర్గా వీటికి నేను ఇందాక చెప్పినటువంటి ఆ రెండు రకాల మంత్రము, అదేవిధంగా గోవుకి గోసేవ చేయడము, మరియు వీలైతే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన. ఎప్పుడైతే ఈ కుజరాహులు కలిసి ఉన్నాయో ఎవరికైనా సరే గుర్తుపెట్టుకోండి, ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు తెలియకుండానే కుటుంబ సభ్యుల్లో అన్నదమ్ములతోని, అక్కచెల్లెలతో, లేకపోతే బావ బావమరిది, లేకపోతే రిలేషన్స్లో కొన్ని కంబైన్డ్గా కొన్ని ఇవి ఉంటాయి, ఆస్తులు అవి ఉంటాయి. అటువంటి వాటిల్లో మీకు కనుక ఎటువంటి గొడవలు జరగకుండా బాగుండాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడము, లేదా మరి కొంతమందికి కోర్టు కేసెస్లో ఇరుక్కొని చాలా గందరగోళంగా ఉంటుంది ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు. అలాంటప్పుడు ఏంటంటే పర్టికులర్గా మీరు వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం చేసుకోవడము చేస్తూ ఉన్నట్లయితే రెగ్యులర్గా మీకు ఏదైతే ఇబ్బంది ఉందో ఈ ఆస్తి సంబంధించిన విషయం, ఈ గొడవలకు సంబంధించిన విషయంలో, ఎందుకంటే చాలామంది నాకు ఏమంటే నేను ఆ వారాహి చేసుకున్నాక నాకు ఈ ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యాయి అని అడుగుతూ చెప్తూ ఉంటారు. అదేవిధంగా మీకు కనుక 4వ అధిపతి 8వ అధిపతి కాంబినేషన్ మీ జాతకంలో ఉండే యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్న వారు కూడా ఈ టైంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఏదేమైనప్పటికీ కూడా నేను చెప్పినటువంటి మంత్రం చేసుకుంటూ, లేదా రోజుకు ఒక్కసారైనా ఉదయం లేదా సాయంత్రం లలితా అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.